హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడండి మొత్తం డిస్క్ అయితే మనం ఓపెన్ చేసుకున్నామండి. డిస్క్ అయితే మొత్తం ఓపెన్ చేసుకున్న తర్వాత మనం క్లీనింగ్ అయితే చేసుకున్నాము. డిస్క్ క్లీనింగ్ అయితే మొత్తం అయిపోయింది చూడండి. దీనికి ఎందుకు ఎంతలో ఓపెన్ చేశానంటే బ్రేక్ పట్టేటప్పుడు కస్ కస్ సౌండ్, ఇసుక దూరిపోయినట్టు సౌండ్ వచ్చేస్తుందండి. దానికైతే డిస్క్ ప్యాడ్స్ అరిగిపోయినట్టు అనమాట. ఇసుక సౌండ్ వచ్చిందంటే డిస్క్ ప్యాడ్స్ అరిగిపోయినట్టు, లేకపోతే డిస్క్ ప్యాడ్స్ హార్డ్ అయిపోయినట్టు. మనమైతే ఏం చేసామంటే డిస్క్ ప్యాడ్స్ మార్చుకుంటున్నాం చూడండి. డిస్క్ ప్యాడ్స్ మార్చుకుంటున్నాం. డిస్క్ క్లీన్ చేసుకొని చూడండి, డిస్క్ మనం పట్టేటప్పుడు గోతులో పడినప్పుడు సౌండ్ వస్తుంది కదా, సౌండ్ వచ్చినప్పుడు డిస్క్ ప్యాడ్స్ బూట్లు వేసుకోవాలన్నమాట. ఆ బూట్స్ అయితే మనం ఏం చేసుకోవాలంటే ఆల్టరేషను ఈ దీనికైతే మనం ఫస్ట్ వచ్చిన బూట్ అయితే వేసుకున్నామండి. రెండోది అయితే పల్సర్ మట్టగేరి బూట్ ఉంటుంది కదా, పైన అయితే వేసుకున్నామండి. సపోర్ట్కి ఓక్కుంటా ఉండటం కోసం అన్నది మనం అది వేసుకున్నామండి. బోల్ట్ ఓక్కుంటూ ఉండడం కోసం మనం అది వేసుకున్నాము. బూట్ అయితే అసలు ఊగదండి, చాలా గట్టిగా ఉంటుంది. ఊగకుండా ఉండడం కోసం మనం ఆ బూట్ అన్నది వేసాము చూడండి. ఈ వీడియోలో మొత్తం క్లీనింగ్ అయితే చేసుకున్నాం. డిస్క్ అయితే మొత్తం ఓపెన్ చేసుకున్నాం. డిస్క్ పిస్టల్ దగ్గర మొత్తం అన్నిటి దగ్గర కూడా గ్రీజ్ అయితే పెట్టుకోవాలండి. ఇలా గ్రీజ్ అయితే పెట్టుకోవాలి. గ్రీజ్ పెట్టుకున్న తర్వాత మన క్రాడ్ ఇవన్నీ ఉంటాయి, గ్రీజ్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం చూడండి డిస్క్ ప్యాడ్స్ ఏ విధంగా వేసుకుంటున్నామో. ప్యాడ్స్ అయితే మొత్తం ఈ విధంగా అయితే వేసుకోవాలండి. ప్యాడ్స్ మొత్తం చూడండి, డిస్క్ ప్యాడ్స్ పై వెల్డింగ్ అయితే ఇప్పుకోవాలి. పై వెల్డింగ్ అయితే ఇప్పిన తర్వాత చూడండి, పై వెల్డింగ్ తోటి ఏ విధంగా పెట్టుకోవాలో చూడండి. అక్కడ గాడి లాక్ ఉంటుంది, ఆ లాక్ ఎలా పెట్టాలో చెప్తాను మళ్ళీ చూడండి. లాక్తో మనం బిగించుకోవాలండి. చూడండి ఏ విధంగా బిగించున్నానో మొత్తం ఈ విధంగా అయితే చూడండి సెట్టింగ్ ఎలా చేస్తున్నానో దీనిలోని. మనం కిందన పై వెల్డింగ్కి బోల్ట్ బిగించేసుకున్న తర్వాత మనం పైనుంచి ఏ విధంగా లాక్ చేసుకోవాలో చూడండి. లాక్ అయితే ఈ విధంగా చేసుకున్నాం చూడండి. కింద నుంచి కిందలా పెట్టుకున్నాము. పైన చూడండి, పైన కూడా సేమ్ అండి. చూడు పైన బ్లేడ్ దగ్గర ఎలా లాక్ అయిందో, ఇటుపక్క కూడా ఆ సైడ్ కూడా అంతే అండి, సేమ్ ఆ విధంగా లీక్ అయింది, సెట్ అయింది. ఈ విధంగా దూరం వెళ్ళాలండి, లోపల ఫ్రీగా వెళ్ళాలి, మరి టైట్గా కాకుండా ఫ్రీగా మూమెంట్ చేయాలన్నమాట. అవి వెళ్ళిపోతాయండి, కరెక్ట్గా దాన్ని పెట్టే విధానంలో పెడితే వెళ్ళిపోతాయి. ఇప్పుడైతే మనం డిస్క్ అయితే పెట్టుకున్నాము. డిస్క్ మొత్తం క్లీనింగ్ అయితే చేసుకొని గ్రీజ్ మొత్తం ఆ విధంగా అయితే పెట్టుకున్నాము. గ్రీజ్ పెట్టుకోవడం వల్ల అయితే మనకి ఫ్రీగా ఉంటుందండి, డిస్క్ అయితే ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అందుకని చెప్పి మనం గ్రీజ్ అయితే పెట్టుకున్నాం. గ్రీజ్ పెట్టుకోకపోవడం వల్ల డిస్క్ ఒక సుట్టు అయితే పిస్టల్ పట్టేయడం, డిస్క్ అలా పట్టేయడం, నెక్స్ట్ వీల్ తిరగకపోవడం, వీల్ టైట్గా ఉండడం, టైట్గా తిరగడం, ఆ విధంగా ఉంటుందండి. అందుకని చెప్పి మనం డిస్క్ ఎప్పుడు ఓపెన్ చేసినా అయితే పిస్టన్లకి దాని బూట్లకి గ్రీజ్ అయితే పెట్టుకుంటానండి. పిస్టన్లకి దాని గ్రీజ్కి అయితే బూట్లు అయితే నేను పెట్టుకుంటాను. ఆ బూట్ల దగ్గర అయితే నేను గ్రీజ్ ఎప్పుడు పెట్టుకుంటానండి. గ్రీజ్ అట్టకపోతే మనకు పని అవ్వదు అనమాట. గ్రీజ్ అట్టితే మటుకు ఫ్రీగా ఉంటుంది, మళ్ళీ ఎక్కువ రోజులు వస్తుందండి. మనం ఎప్పుడు మళ్ళీ ఫ్యాట్స్ అరిగిపోయినప్పుడు మళ్ళీ ఇప్పుతాము. అందుకని చెప్పి మనం నీట్గా తుడుచుకొని మళ్ళీ గ్రీజ్ పెట్టుకుంటే ఫ్రీగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పి నేను ఫ్రీగా ఉంచుతాను అనమాట. ఫ్రీగా గ్రీజ్ అయితే పెడతాను.
ఫ్రీగా గ్రీజ్ అట్టడం వల్ల మనకి డిస్క్ పట్టేటప్పుడు ఫ్రీగా ఉంటుంది, హార్డ్గా ఉంటుంది, సపోర్ట్ ఉంటుందండి, డిస్క్ సౌండ్ లేకుండా ఉంటుంది. అందుకని చెప్పి నేను పెడతాను. చూడండి, మొత్తం సిస్టమ్ అయితే ఈ విధంగా బిగించుకోవాలండి. ఆ విధంగా చూడండి, ఆ డ్రమ్ము కూడా వీలు ఆ డిస్క్ మొత్తం పెట్టేటప్పుడు కూడా నీట్గా తుడుచుకోవాలండి. తుడుచుకొని పెట్టాలి. ఒకవేళ తుడుచుకొని పెట్టకపోతే మనం నెక్స్ట్ పెట్టాం కదా, మనం ఏంటంటే అసలు డిస్క్ అరిగిపోయి ఉంటే దాని డిస్క్ అరిగిపోయింది మొత్తం దీనికి అంటిపోయి ఉంటుందండి. ఆ హోల్స్కి చూడు కన్నాలు ఉన్నాయి డిస్క్కి, అన్నిటికి అంటిపోద్దండి. దాన్ని స్క్రూడ్రైవర్తో కొద్దిగా క్లీన్ చేసుకొని అప్పుడు వేసుకోవాలండి కొత్త డిస్క్ ప్యాడ్స్, అరగకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా 13 బోల్ట్ తోటి ఈ విధంగా బిగించుకోవాలండి డిస్క్ అయితే. చూడండి, 13 బోల్ట్లు ఇవి, 12 సైజు రింగు. ఈ బండికి కాదు ఏ బండికైనా సరే 12 సైజు రింగ్ అనమాట డిస్క్ ప్యాడ్స్కి. చూడండి, గ్రీజ్ అయితే పెట్టుకున్నప్పుడు అయితే ఊగుతుందా లేదు కదా చూడండి. బూట్లు అయితే ఆ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. బూట్లు, డిస్క్ ప్యాడ్స్ ఈ విధంగా అయితే మనం పెట్టుకోవాలి. చూడండి, ఫుల్ వీడియో అనమాట ఇదంతా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు ప్లీజ్ వాచింగ్ టైం. చూడండి, మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం క్లీన్ చూడండి. ఇప్పుడు వీలు ఎలా తిరుగుతుందో, ఫ్రీగా తిరగాలండి వీలు. చూడండి ఎంత ఫ్రీగా తిరుగుతుందో వీలు. ఈ ప్యాడ్స్ ఇదంతా బాగుంది. కొంతమంది అయితే ఏం చేస్తారంటే డిస్క్ బాగా ఎక్కువ హెవీగా వాడేస్తారండి. హెవీగా బాగా ఇదైపోయి దానికి ఏమవుద్దంటే మన డిస్క్ కొత్త వేసినా సరే పిస్టన్లు పడేస్తాయి అనమాట. హెవీగా వాడడం వల్ల డిస్క్ ప్యాడ్స్ కూడా పిస్టన్లు వేసేటప్పుడు మనకి ఏమవుద్దంటే సౌండ్ వచ్చినా సరే కొంతమంది వాడేస్తారు, ఇదేం సౌండ్ చిన్నదే కదా అనే ఉద్దేశంలోనే వాడేస్తారండి. వాడేసిన తర్వాత డిస్క్ ప్యాడ్స్ వేసేయని వస్తారు షాప్కి. డిస్క్ ప్యాడ్స్ వేస్తాము. వేసిన తర్వాత ఏమవుద్దంటే ఇది వీలు పట్టేయడం, నెక్స్ట్ వీలు పట్టడం, కొత్త బ్రేక్స్ వేసినా సరే పట్టకపోవడం, వీలు పట్టేయడం, నెక్స్ట్ ఇలా జరుగుతుంటుంది. దానికి ఏం చేసుకోవాలంటే మనం అందుకనే చెప్పి ముందుగానే ఈ డిస్క్ ప్యాడ్స్ అరిగిన వెంటనే వేసుకోవాలండి. వెంటనే ఇవి మనకి ఇంపార్టెంట్ కాబట్టి, బ్రేక్ అన్నది ఏ బండికైనా ఇంపార్టెంట్ కాబట్టి మనకి అవసరం. బ్రేక్ లేకపోతే మనం ఏం చేయలేం కాబట్టి అందుకనే ముందుగానే ఇవి ముందు బయట పనులు ఎక్కువ చేయించుకోవాలండి. బండికి ఎక్కువ ఇంజిన్ ఆయిల్, బ్రేక్ షూలు, ఎయిర్ ఫిల్టరు ఈ మూడు ఎప్పుడు కంటిన్యూగా చూసుకుంటే పర్లేదు, మిగతా ఏం పోయినా పర్లేదండి. బేరింగ్లు అంతే, ఈ మాట కంపల్సరీగా ఉండాలి. చూడండి, ఇప్పుడు డిస్క్ కూడా ఏం ఊగట్లేదు, అంతా బాగానే ఉంది, సూపర్గా ఉందండి, బాగా సెట్ అయింది. డిస్క్ కూడా చూసారా ఫ్రీగా ఉంది. మనం వేసేటప్పుడు కూడా నీట్గా తుడిచేసుకుంటే పని అయిపోద్దండి. చూడండి, ఇలా నీట్గా తుడడం వల్ల ఆయిల్తో నీట్గా తుడడం నీట్ క్లీనింగ్గా ఉంటుంది. ఈ విధంగా అయితే డిస్క్ ప్యాడ్స్, డిస్క్ బూట్లు, నెక్స్ట్ మనం ఎట్టేసాం డిస్క్ ప్యాడ్స్, డిస్క్ బూట్లు, పిస్టను క్లీనింగ్, మొత్తం క్లీనింగ్, డిస్క్ క్లీనింగ్ అన్నీ అయ్యాయండి. ఈ విధంగా అయితే చేసుకున్నాము. మీరు కూడా బండి క్లీన్ చేసుకోవాలంటే ఈ వీడియో ఫుల్ వీడియో చూసుకొని నీట్గా క్లీన్ చేసుకొని చేసుకోండి. మీ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేసుకోండి.